మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. శుభాకాంక్షలు. దానికి సంబంధించిన మిత్రులందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఆ రాష్ట్ర మంత్రివర్యులు మంత్రి శ్రీధర్ బాబు గారి తరపున తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి, అదేవిధంగా మన ఛానల్ తరపున కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఇక రెండో అంశానికి వచ్చేసరికి ముఖ్య అంశాలు చెప్దాం. ఓకే, పాకిస్తాన్ పై సింధూర్ మరో ఆట ఆడిన భారత్. పాకిస్తాన్ ను చిత్తు చిత్తుగా ఓడించిన భారత్. స్థానిక సంస్థలకు సంబంధించి ఎంపీటీసీ జెడ్పీటీసీలకు నేడే షెడ్యూల్ ప్రకటన. నాలుగో తారీఖు నుంచి నామినేషన్ల పర్వం ప్రారంభం కానున్నట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. ఇక మూడో అంశానికి వచ్చేసరికి బతుకమ్మ కుంటను బతికించిన సీఎం రేవంత్. నాడు డంపింగ్ యార్డ్ గా ఉండేది, నేడు తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం ఆధ్వర్యంలో బతుకమ్మ కుంట బతుకమ్మకు నిలువుగా మారింది. ఆ ఫ్యూచర్ సిటీ ప్రపంచం గర్వించేలా గ్లోబ్ మ్యాప్ లో తెలంగాణ రైజింగ్ ఉండేలా ఫ్యూచర్ సిటీని నిర్మిస్తామంటున్న మంత్రి శ్రీధర్ బాబు గారు, సీఎం రేవంత్ రెడ్డి. దీనికి సంబంధించిన విషయాలు మనం చూద్దాం. నేడో రేపో స్థానిక ఎన్నికల షెడ్యూల్, తిరిగి చేరిన రిజర్వేషన్ల జాబితా, కోర్టు తీర్పు నేపథ్యంలో ఎన్నికల వైపే మొగ్గు. మొదట ఎంపీటీసీ ఎన్నికలు, సమస్యాత్మక అత్యంత సమస్యాత్మక ప్రాంతాల్లో వెబ్ కాస్టింగ్, కలెక్టర్లకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలు. మనం ఊహించిందే తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం వందకు వంద శాతం స్థానిక ఎన్నికలకు నేడు షెడ్యూల్. ముందు ఎంపీటీసీ జెడ్పీటీసీ, తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్, అమల్లోకి రానున్న ఎలక్షన్ కోడ్. మొత్తం ఐదు వేల ఏడు వందల అరవై మూడు ఎంపీటీసీ, ఐదు వందల అరవై ఆరు జెడ్పీటీసీ, పన్నెండు వేల ఏడు వందల అరవై సర్పంచ్ స్థానాలు రిజర్వేషన్లపై ఎన్నికల సంఘానికి గెజిట్ అందించిన రాష్ట్ర ప్రజా ప్రభుత్వం. ఇప్పటికే పోలింగ్ కేంద్రాలు, ఓటర్ జాబితాలు, బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పత్రాలు రెడీ. ఆ ఇది ఎన్నికల ముఖ చిత్రం. ఏదైతే హరీష్ రావు బినామీ తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి అనుబంధ సంస్థగా ఉన్నటువంటి రెడ్డి సంఘం జాగృతి అధ్యక్షుడు ఆ కోర్టుకు వెళ్ళినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ పై మళ్ళీ వెనక్కి వచ్చే ప్రసక్తి లేదు. బీసీలను రాజ్యాధికారం వైపు తీసుకునే లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. అందుకు సంబంధించి ఎంత ఇబ్బంది జరిగినా అవసరమైతే కోర్టును ఒప్పించే ప్రయత్నం చేస్తాం. అడిషనల్ జనరల్ ఆ అడ్వకేటుతో మాట్లాడి, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్గం, అదేవిధంగా బీసీ సంఘాలు మేధావులతో మాట్లాడినటువంటి ఆ ముఖ్యమంత్రి, అదేవిధంగా మంత్రుల బృందం ఆ ఎలక్షన్ నోటిఫికేషన్ ఇయ్యనికి సిద్ధపడినట్టుగా తెలుస్తా ఉంది. నేడు మూడు గంటలకు పదకొండు గంటలకు రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రెస్ మీట్ నిర్వహించి నేడు మూడు గంటలకు ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేసే అవకాశాన్ని ఇస్తా ఉన్నారు. స్థానిక సంస్థల నిర్వహణకు అంతా సిద్ధమైంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన రాష్ట్ర ఎన్నికల సంఘం సోమవారం షెడ్యూల్ ప్రకటించనుంది. దీంతో ఎలక్షన్ కూడా అమల్లోకి రానుంది. ముందు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించనున్నారు. ఆ తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీటీసీ, సర్పంచ్, వార్డు మెంబర్లు, డిప్యూటీ చైర్పర్సన్లకు సంబంధించిన రాష్ట్ర గెజిట్లను ప్రభుత్వం ఆదివారం రాత్రి ఎన్నికల సంఘానికి అప్పజెప్పింది. సారాంశం. గ్రామీణ స్థానిక సంస్థలకు సంబంధించిన రిజర్వేషన్ల గెజిట్లన్నింటినీ పంచాయతీరాజ్ శాఖ ఆదివారం సాయంత్రం ఎన్నికల సంఘానికి అందించింది. ఈ క్రమంలోనే ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యదర్శి మందా మకరంద్ నోట్ ఫైల్ సిద్ధం చేసి కమిషనర్ ఆమోదానికి పంపించారు. మొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించింది. బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు నిర్వహించనున్నారు. ఎన్నికల సమయంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో వెబ్ కాస్టింగ్ చేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారులు నిర్ణయించారు. ఆ ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం రాష్ట్ర రాజకీయాలకు సంచలనంగా మారబోతా ఉన్నది. దేశ రాజకీయాలను సైతం ప్రభావితం చేసే అంశం. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ భారతదేశ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చే ఆలోచనతోటి తెలంగాణ రాష్ట్రం ఆ స్థానిక సంస్థలకు ఆ మొగ్గు చూపుతా ఉంది. ఇకపోతే బతుకమ్మ కుంటలో బతుకమ్మను వదులుతున్న సీఎం రేవంత్. ఏదైతే బతుకమ్మ పండుగకు సంబంధించి నిన్న బతుకమ్మ కుంటలో చీర సారెతో మొదటి బతుకమ్మను ఆ సీఎం రేవంత్ రెడ్డి ఆ ఆ బతుకమ్మను వదిలిండు. ఇకపోతే city the rising Telangana, not మెల్లమెల్లగా రైజింగ్ కాదు, ప్రపంచమే తలెత్తుకొని చూసేలా తెలంగాణ రైజ్ చేస్తా ఉన్నది. దానికి సంబంధించి the world famous, ప్రపంచం గర్వించేలా ఫ్యూచర్ సిటీ భవిష్యత్ తరాల కోసమే నిర్మిస్తాం, ప్రపంచాన్నే ఇక్కడికి రప్పిస్తాం, ఐదు వందల ఫార్చ్యూన్ కంపెనీలు వచ్చేలా చేస్తాం, ఇప్పటికే ఎనభై ఐదు కంపెనీల కార్యాలయాలు ప్రారంభం, ఫ్యూచర్ సిటీ సూచించామని న్యూయార్క్ లో ఉన్న వారే చెప్పుకోవాలి. ఇక్కడికి బుల్లెట్ ట్రైన్ తీసుకొచ్చేందుకు కేంద్రం అంగీకారం, భూములు కోల్పోతున్న వారికి పరిహారంతో పాటు ఉద్యోగ అవకాశాలు, రాజకీయ పార్టీల ఉచ్చులో పడి కోర్టులకు వెళ్లి నష్టపోవద్దు, నేనే కూర్చొని సమస్యలు పరిష్కరిస్తా C M Revanth Reddy. F C D A agrees greenfield radial road నిర్మాణానికి శంకుస్థాపన. ప్రపంచాన్ని తెలంగాణకు తీసుకొస్తాం, ఐదు వందల ఫార్చ్యూన్ సిటీలను తెలంగాణలో నిర్మిస్తాం, ఐదు వందల కంపెనీలతోటి global time India, global time world పర్యాయ పదంగా తెలంగాణను తీసుకొస్తామని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి ఓఆర్ఆర్ నుంచి ట్రిపుల్ ఆర్ వరకు గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్డును పనిచేస్తామని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించిన ఒక ఆ మంత్రి శ్రీధర్ బాబు గారిది ఉంటది, చూద్దాం.
రంగారెడ్డి జిల్లా మీర్ఖాన్పేట్ కదా, మీర్ఖాన్పేటే కదా, రంగారెడ్డి జిల్లా మీర్ఖాన్పేట కదా. యా రంగారెడ్డి జిల్లా మీర్ఖాన్పేటలో Bharat future city development authority Bhavan greenfield radial road work శంకుస్థాపనలో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు గారు. దిగ్గజ కంపెనీలు తెలంగాణ వైపు చూసేలా ప్రపంచంలోని ఇతర నగరాలకు రోల్ మోడల్ గా నిర్మిస్తాం భారత ఫ్యూచర్ సిటీ. ఇప్పుడు ప్రణాళిక బద్ధమైన నగరం అనగానే అందరికీ చండీగఢ్ గుర్తుకొస్తుంది. రాబోయే రోజుల్లో ప్రణాళిక బద్ధమైన నగరం అంటే హైదరాబాద్ గుర్తొచ్చే విధంగా చేస్తాం. లైవ్ లెర్న్ వర్క్ ప్లే అనే కాన్సెప్ట్ తో పరిశ్రమలు, ఆసుపత్రులు, పాఠశాలలు, షాపింగ్ మాల్ అన్ని ఒకే చోట అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ నగరాన్ని అభివృద్ధి చేస్తాం. భావి తరాల కోసం, మన బిడ్డల కోసం, వారి బంగారు భవిష్యత్తు కోసం ఈ రోజు మనం అందరం కలిసి వేస్తున్న పునాదే ఫ్యూచర్ సిటీ. ఇది నెట్ జీరో కార్బన్ సిటీ. ఇక్కడ పచ్చదనం ఉంటుంది, కాలుష్యం ఉండదు, పరిశ్రమలు వస్తాయి, కానీ పర్యావరణానికి ఎలాంటి హాని జరగదు. రేపటి తరాల కోసం తెలంగాణ చిత్తశుద్ధితో నిరంతరం కృషి చేస్తున్న ఈ ప్రజా ప్రభుత్వంతో కలిసి నడవాలని విజ్ఞప్తి చేస్తున్నామని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్తా ఉన్నారు. ఏదైతే ప్రపంచాన్ని తెలంగాణకు తీసుకొస్తాం, ఐదు వందల ఫార్చ్యూన్ కంపెనీలతోటి ప్రపంచ వ్యాప్తంగా తెలంగాణను గ్లోబల్ సిటీ ఆఫ్ వరల్డ్ గా నిర్మిస్తాం. నేడు మేము చేసే పని వల్ల ప్రపంచంలో ఉన్న నలుమూలలో ఉన్న తెలుగోడి బలం పెరుగుతుంది అని చెప్తా ఉన్నారు. ఆ యొక్క రెండు అంశం. పదేళ్ళు టైం ఇవ్వండి, గొప్ప నగరంగా తీర్చిదిద్దుతాం. ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సీఎం రేవంత్ రెడ్డి. నా కోసమో మంత్రుల కోసమో కాదు, భవిష్యత్ తరాల కోసమే ఫ్యూచర్ సిటీ. ఫ్యూచర్ సిటీని ప్రపంచంలోని నలుమూలలో ఉన్న కంపెనీలు వచ్చి సందర్శించేలా చేస్తాం. డిసెంబర్లో స్కిల్ యూనివర్సిటీ ప్రారంభిస్తాం. అప్పటి నుంచి నెలలో మూడు రోజులు ఇక్కడే కూర్చుంటా. ప్రపంచంలో ఏ గొప్ప కంపెనీ వచ్చినా ఫ్యూచర్ సిటీ ఆఫీస్ లోనే చర్చిస్తా. ఈ సిటీలో సింగరేణి కోసం పది ఎకరాలు అలాట్ చేస్తాం. భూములు కోల్పోతున్న వారికి కష్టం నష్టం అర్థం చేసుకుని వారితోటే ఉంటాం. తెలంగాణ రాష్ట్ర సర్కార్. ఆ ఇకపోతే ఆపరేషన్ సింధూర్ గడ్గడ్లాడించిన భారతదేశం మరోసారి ఆపరేషన్ సింధూర్ను చేసినట్టుగా తెలుస్తాం. పాకిస్తాన్ పై ఇండియాదే ఆసియా కప్. మన తిలక్ మ్యాజిక్ అరవై తొమ్మిది not out. సత్తా చాటిన హైదరాబాద్ తిలక్ వర్మ పాకిస్తాన్ మట్టి కరిపించి ఆసియా కప్ విజేతగా మరోసారి భారత్ విజయకేతనం ఎగరవేసింది. ఉత్కంఠగా సాగిన ఫైనల్స్ లో మన హైదరాబాద్ తిలక్ వర్మ బ్యాటింగ్ తో చెలరేయడంతో ఘన విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ టీం ఐదు బాల్స్ మిగిలి ఉండగానే నూట నలభై ఆరు రన్స్ కు ఆల్అౌట్ అయింది. బౌలింగ్ లో కుల్దీప్ యాదవ్ నాలుగు, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి, బుమ్రా తలా రెండు వికెట్లు పడగొట్టారు. బరిలోకి దిగిన టీమిండియా ఇరవై రన్స్ కే కీలకమైన అభిషేక్ శర్మ కెప్ ఐదు, కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఒకటి, శుభమన్ గిల్ పన్నెండు వికెట్లను కోల్పోయింది. ఇలాంటి టైంలో క్రీజ్ లోకి వచ్చిన తిలక్ వర్మ యాభై మూడు బాళ్లలో మూడు ఫోర్లు నాలుగు సిక్సర్లతో అరవై తొమ్మిది రన్స్ not out గా నిలిచాడు. టీమిండియాకు మరుపురాని విజయాన్ని అందించాడు. దుబాయ్ వేదికగా సాగిన ఆసియా కప్ లో టీ ట్వంటీ అన్ని మ్యాచ్లు గెలిచి భారత్ మరో రికార్డు నెలకొల్పింది.
ఆయన ఎవరు? ఇంజమామ అక్క. ఇంజమామ అక్క ఏం చెప్తాడంటే మన అభిషేక్ శర్మ బ్యాట్లా స్ప్రింగులు పెట్టిర్రని ఆయన చెప్తాడు. ఇంకా బాగా ఉరికచ్చి ఉరికచ్చి చేస్తారు కదా షోయబ్ అఖ్తర్, ఆయన ఏం చెప్తాడంటే అభిషేక్ బచ్చన్ చేయబట్టే మేము ఓడిపోయారు. అభిషేక్ బచ్చన్ మన టీవీ ఇంటర్వ్యూ చేసింది. మీరు క్రికెట్ అంటే నాకు తెలిసి నన్ను భారత క్రికెట్ టీం నన్ను తీసుకుంటేదని నేను అనుకోవట్లేదు, కానీ పాకిస్తాన్ వాళ్ళు నేను వస్తే ఓడి నా నేను బ్యాటింగ్ చేస్తే ఓడిపోతానమని ఎట్లా అన్నాడో నాకు అర్థం కావట్లేదు అలా అంటారు. ఇట్లున్నది ఇంజిమాముది, షోయబ్ అఖ్తర్ది, షాహిద్ అఫ్రీది వాళ్ళ పంచాయతీ అట్లున్నది. అంటే వాళ్ళు క్రికెట్ ను దిగజార్చుతా ఉన్నారు, ప్రపంచానికి అర్థమైపోతా ఉంది. ఏడో రూపాయి ఎన్నికల షెడ్యూల్ చదివినాం కదా. చెరువులను చెరబడితే తాట తీస్తాం, చెరువులను విడపించడం, నాలాల కబ్జాల తొలగింపు, మూసి పునరుద్ధరణే సర్కార్ లక్ష్యం. మాయ మాటలు నమ్మి ప్రభుత్వ భూములను అగ్గోకు అమ్మితే కొనద్దు. బతుకమ్మ కుంటకు వి హనుమంతరావు పేరు పెడతాం సీఎం రేవంత్ రెడ్డి. ఆరు ఎస్టీపీలు ప్రారంభం, మరో ముప్పై తొమ్మిది ఎస్టీపీలకు సీఎం శంకుస్థాపన. ఇక్కడ నుంచి ఎక్కడ చెరువులు కబ్జా జరిగినా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా రాష్ట్ర ప్రజా ప్రభుత్వం, అదేవిధంగా ప్రభుత్వ హైడ్రా పనితీరు మరింత బలంగా పనిచేస్తుందని సీఎం చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకు అమిత్ షా గారు నక్సలైట్లతో సీజ్ ఫైర్ ప్రసక్తే లేదు, వాళ్ళు ఆయుధాలు వదిలేస్తేనే పోలీసులు కాల్పులు ఆపుతారు, లొంగిపోవాలనుకుంటే నేరుగా లొంగిపోండి, మంచి ప్యాకేజీ పునరావాసం, గందరగోళం సృష్టించడానికే సీజ్ ఫైర్ లేక అమిత్ షా. ఛత్తీస్గఢ్ లో మరో ఎన్కౌంటర్, మరో ముగ్గురు మావోయిస్టులు మృతి. సార్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అని అనుకోవద్దు, నక్సలైట్లు మాతో పాటు రక్తం పంచుకునే బిడ్డలే. అలా అని వాళ్ళు తుపాకీ పెడతా అంటే మేము, కానీ వారితో కూడా సీజ్ ఫైర్ చేయండి. పాకిస్తాన్ లాంటి టెర్రరిస్టులు, బంగ్లాదేశ్ లాంటి మూకలు, చైనా లాంటి అల్లరిగాలు మనం సీజ్ ఫైర్ ఒప్పందాన్ని పెట్టి శాంతి చర్చలు చేస్తా ఉన్నాం. మన సోదరులే కదా, ఆయుధం ముట్టుకుంటే వారితో చర్చలు లేదు, కానీ మీరు వారితో చర్చలు జరపండి. ప్రభుత్వాలు ప్రజల కోసమే పనిచేస్తా ఉన్నాయి, ఇంత బలంగా పనిచేస్తున్నాము. ఇలా తెలంగాణ ప్రభుత్వమైనా, ఎలా మీరు చేసే అభివృద్ధి కార్యక్రమాలైనా ఒకసారి చర్చలు చేయండి. తుపాకీ పట్టిన చేతులు తుపాకీతోటే చస్తారు, రక్తంతో తడిసిన నేల శాంతిని చేకూరుతుంది సార్. ఇలాంటి పెద్ద స్థాయిలో ఉన్న దేశ హోంమంత్రిగా ఉన్న మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. ఎన్నో పరిస్థితులలో కూర్చొని మాట్లాడుకుంటే తెలిసినటువంటి బంధాలు కూడా కలిసినాయి. అటువంటి సమయంలో నక్సలైట్ల మీద ఎందుకంత ఉపాదం ఉండబెట్టి మాట్లాడే పరిస్థితి తీసుకురండి. ఇది మాట్లాడు దండుగా. ర్యాలీలో మాట్లాడుతున్న విజయ్, నలభైకి చేరిన కరూర్ మృతుల సంఖ్య, ర్యాలీలో మూడు చోట్ల తొక్కిసలాట, ఇరుకు రోడ్లు, పవర్ కట్ భారీగా తరలించిన జనం, విజయ్ వెంట నమక్కల్ నుంచి ఐదు వేల మంది, డిఎంకే కుట్ర, హైకోర్టులో టీవీకే పిటిషన్. డిఎంకే కుట్ర ఏముంటది రా?
ఓ ఐదు వేల మంది తీసుకొస్తామని చెప్పి యాభై వేల మంది వచ్చారు. పోలీస్ చేసింది, అంచనాలు చేసింది, మూడు నాలుగు కార్లు వేసుకొని వచ్చి ఓ మనిషిని దొబ్బేసి ఇవన్నీ చేసి మళ్ళా ప్రభుత్వం మీద కుట్ర అంటే ఎట్లా? షూటింగ్ అయింది. గ్రూప్ టూ ఫలితాలు విడుదల, రిలీజ్ చేసిన టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం. ఏడు వందల ఎనభై రెండు మంది సెలెక్ట్, కోర్టు కేసుతో ఒక పోస్ట్ పెండింగ్, సెలెక్టెడ్ లిస్టును వెబ్సైట్ లో పెట్టిన కమిషన్. రాష్ట్ర ప్రజా ప్రభుత్వం గ్రూప్ వన్ అలా గ్రూప్ టూ రిజల్ట్ ఇచ్చింది. ఒక్కొక్క మెట్టు పది సంవత్సరాల నుంచి ఉద్యోగమో రామచంద్ర అని ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం ఏడ్చి ఒక్కో మెట్టు పద్ధతిగా రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్న ఆ అవకాశం. మోడీ సాబ్ ఏంది, అక్టోబర్ రెండున ఖాదీ ప్రొడక్ట్లు కొనండి, గాంధీ జయంతి రోజున స్వదేశీని ఆదరిస్తూ గర్వించండి ప్రధాని Modi. Local for local for local అనే హ్యాష్ ట్యాగ్ తో సోషల్ మీడియాలో షేర్ చేయండి. మన్ కీ బాత్ నూట ఇరవై ఆరో కార్యక్రమంలో మోదీ ప్రసంగం. మోదీ సాబ్ మనం నిజం మాట్లాడుకుందామా? ఫీల్ కావద్దు మళ్ళా. మీరు వేసే సూటు పది లక్షలు ఉంటుందట, మరి మామూలు ఖద్దరు వేస్తే తప్పేంది? మాట్లాడే మీరు ఖద్దరు ధరిద్దాం, అక్టోబర్ రెండున ఖాదీ ప్రాజెక్టు కొనాలి అని చెప్పే నువ్వు అక్టోబర్ రెండు నాడు గాంధీజీ వాడే మామూలు ఖద్దరును నువ్వు వాడతావా? వాడనప్పుడు నీకు చెప్పే అధికారం ఇక్కడిది. అక్టోబర్ రెండు నాడు మోడీ నువ్వు గాంధీ ఖద్దరు వాడతావా, లేకపోతే పది లక్షల రూపాయలతోటి వేసుకునే నీ సూటే వేసుకుంటావా? నువ్వు గాంధీ ఖద్దరు వాడి అక్టోబర్ రెండు నాడు గాంధీ ఖద్దరు వాడు అని చెప్పు. లేకపోతే ఎందుకే మన్ కీ బాత్ల బిన్ కీ బాత్ల ఉత్త ప్రసంగాలు. సౌదీ మనదాను సౌదీ సంకనాకింది, అమెరికా నా దోస్త్ అన్న అమెరికా అడ్డగోల్ మన మన మీద ఎఫెక్ట్ వేస్తా ఉంది. ఇంకా చిన్న చితక దేశాలు నువ్వు ఏవాటి అవ్వడు దగ్గరకు వస్తలేడు. రష్యా ఆయిల్ కొట్టాను, రష్యా ఆయిల్ కొట్టాను అంటే రష్యా ఆల్రెడీ డిక్లేర్ చేసేసి దాకా నీకు ఆయిల్ ఇవ్వాలి. ఆలోచిత నిర్ణయాలు, అలీనా విధానానికి తూట్లు పొడిచినవు, వ్యక్తిగత భజన కార్యక్రమానికి తెరలేపినవు, ప్రపంచ గురువుగా ఏదో బిల్డప్ ఇచ్చుకునే ప్రయత్నం చేసిరు, సంకన ఆగిపోయింది. ఆ భారతదేశ వ్యవస్థ దిగజారిపోతా ఉంది. వదిలే ఇక తక్కువ మాట్లాడితే అంత మంచిది అనుకో. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి.